మిగతా దేవుళ్ళకు అర్పించినట్లు మహేశ్వరుడికి తిలకం దిద్దరు. ఈ విషయం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంతేకాకుండా మిగిలిన దేవతలకు శివుడికి కొన్ని విషయాల్లో తారతమ్యాలు ఉన్నాయి. శివలింగానికి ఏ వస్తువులు అర్పించకూడదనేది మీకు తెలుసా? శివుడి గురించి తెలుసుకోవాల్సిన మరిన్ని రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక విషయంలోకి వెడదాం. దేవతల్లో పరమేశ్వరుడికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. కోరిన కోరికలు తీర్చే భోళా శంకరుడుగా ఆయన్ని కీర్తిస్తారు. పరమ భక్తి శ్రద్ధలతో నిష్ఠతో ఆయన్ను కొలిస్తే ఎలాంటి వారినైనా అనుగ్రహిస్తారని మహేశ్వరుడిని స్తుతిస్తారు. మహాదేవుణ్ణి లింగ రూపంలో మాత్రమే కొలుస్తారు. అంతేకాకుండా మిగిలిన దేవుళ్ళకు అర్చించినట్లు మహేశ్వరుడికి తిలకం దిద్దరు. ఈ విషయం గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అంతేకాకుండా మిగిలిన దేవతలకు శివుడికి కొన్ని విషయాల్లో తారతమ్యాలు ఉన్నాయి. వీటి గురించే మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. మరి అవేంటనేది చూద్దాం. శివుణ్ణి ఆరాధించేటప్పుడు ఎప్పటికీ కూడా సింధూరం ఇవ్వకూడదనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే సింధూరం చాలామంది దేవతలకు ఎంతో ప్రియమైంది. మహిళలు తమ భర్తతో ఆయుష్తో పోలుస్తారు. ఇదే సమయంలో శివుడిని డిస్ట్రాయర్ అని పిలుస్తారు. కాబట్టి శివలింగంపై సింధూరం ఇవ్వరు. ఆధ్యాత్మిక ధార్మిక విశ్వాసాల ప్రకారం ఇవ్వడం అనేది అశుభంగా పరిగణిస్తారు. కాబట్టి పరమేశ్వరుడికి సింధూరం అర్పించరు. సనాతన ధర్మం ప్రకారం పసుపును చాలా స్వచ్ఛమైన పవిత్రమైందిగా పరిగణించారు. అయితే శివుడికి మాత్రం పసుపును వినియోగించరు. శాస్త్రాల ప్రకారం శివలింగం పురుషతత్వానికి చిహ్నం. పసుపు మహిళలకు సంబంధించింది. శంకరుడికి పసుపు ఇవ్వకపోవడానికి ఇదే కారణం. శివారాధనలో మీరు పసుపును ఉపయోగిస్తే అది నిరుపయోగంగా మారుతుంది. ఆ పూజా ఫలాలను పొందలేరు. అందువలన మర్చిపోయి కూడా శివలింగానికి పసుపును అర్పించవద్దు. శంఖంతో శివలింగానికి నీటిని అందించవద్దు. అయితే ఇది ప్రతి ఆరాధనలో ఉపయోగించబడుతుంది. దాని నుంచే దేవతలకు నీటిని అర్పిస్తారు. కానీ శివారాధనలో శంఖాన్ని ఉపయోగించకూడదు. శివపురాణం ప్రకారం శంఖచుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడి చేతిలో వధించబడ్డాడు. కాబట్టి శివారాధనలో శంఖంతో నీటినివ్వడం నిషేధించడమైంది. అందుకే శంఖంతో నీటిని శంకరుడికి ఇవ్వరు. శివలింగంపై తులసిని ఎప్పుడూ కూడా వేయవద్దు. పురాణాల ప్రకారం జలంధరుడు అనే రాక్షసుడికి అతని భార్య పవిత్రత కారణంగా అమరుడై ఉండే వరాన్ని విష్ణు ఇస్తాడు. అమరుడు కావడంతో అతడు ప్రపంచాన్ని అల్లకల్లోలంగా సృష్టిస్తాడు. ఇలాంటి పరిస్థితుల్లో విష్ణువు శివుడు అతన్ని చంపడానికి ప్రణాళిక వేస్తారు. బృంద తన జలంధరుడి మరణం గురించి తెలుసుకుని కోపోద్రికురాలిగా మారుతుంది. ఈ కోపంలో తులసి ఆకుల్ని శివారాధనలో ఎప్పుడూ వినియోగించకూడదంటూ శపిస్తుంది.
శివలింగంపై కొబ్బరి నీళ్లు కూడా ఎప్పుడూ పొయ్యకూడదు. అయితే శివుడిని కొబ్బరికాయతో పూజిస్తారు, కానీ కొబ్బరి నీటిని నిషేధించడం అయింది. శివలింగానికి అందించే ప్రతీదీ కూడా స్వచ్ఛంగా పవిత్రంగా ఉండాలి. అంటే తినకూడనివ్వాలి. కొబ్బరి నీళ్లను దేవతలకు అర్పించిన తర్వాత వినియోగిస్తారు. అందుకే శివలింగం మీద కొబ్బరి నీళ్లు ఇవ్వడం నిషేధించడం అయింది. అయితే కొబ్బరికాయను మాత్రం శివలింగం ముందు కొట్టచ్చు. అలాగే ఎరుపు రంగు పువ్వులు కూడా శివలింగానికి ఎప్పుడూ పెట్టవద్దు. వీటిని అర్పించడం వల్ల పూజాఫలం రాదని చెప్తారు. శివునికి ఎప్పుడూ కూడా తెల్ల పువ్వులు మాత్రమే అర్పించాలనే విషయం గుర్తుంచుకోండి. ఇది ఇలా చేస్తే స్వామివారికి ఎంతో సంతోషాన్ని ఇస్తుందట. అంతేకాకుండా అపరాజిత నీలం లేదా తెలుపు రంగు పువ్వులు కూడా అలంకరించవచ్చు. శివునికి ఈ అపరాజిత చాలా ప్రియమైందని చెప్తారు. దాన్ని అందించడం ద్వారా పరమేశ్వరుడి అనుగ్రహం కూడా పొందుతారు. త్రిమూర్తుల్లో ఒకరు పరమశివుడు అయిన కైలాస అధిపతి. ఈయనను శంకరుడు, త్రినేత్రుడు, లయకారుడు, అర్ధనారీశ్వరుడు ఇలా అనేక పేర్లతో కొలుస్తారు. శివ అంటే సంస్కృతంలో స్వచ్ఛమైందని అర్థం. శివుడు గురించి అనేక పురాణ కథలు వెలుగులో ఉన్నాయి. అయితే శివుని గురించి తెలుసుకోవాల్సిన మరిన్ని విషయాలు కూడా ఉన్నాయి. అనేక పురాణాలు, కథలు శివ పురాణంలో శివ కూతుళ్ళు గురించి కూడా ప్రస్తావించారు. శివ పురాణంలోని రుద్ర సంహితలో శివుని కూతుళ్ళు గురించి ప్రస్తావించడం జరిగింది. శివుడికి అశోక సుందరి, జ్యోతి, మానస అనే ముగ్గురు కూతుళ్ళున్నారు. శివుణ్ణి చూడగానే మనకి కొన్ని గుర్తుకొస్తాయి. అవేంటి అంటే చేతిలో త్రిశూలం, మెడలో పాము, ఢమరుకం, అర్ధచంద్రాకార నెలవంక మరియు నంది. త్రిశూలం శివుడు ఎంచుకున్న ఆయుధమే త్రిశూలం. త్రిశూలం యొక్క మూడు కొనలు కోరిక, చర్య మరియు జ్ఞానం యొక్క మూడు శక్తుల్ని సూచిస్తాయి. నెలవంక నెలవంక చంద్రుడు శివుణ్ణి తరచుగా తన జట ఒక అర్ధచంద్రాకార చంద్రుని కళారూపంలో చిత్రీకరించారు. చంద్రుడు వృద్ధి చెందడం మరియు తగ్గిపోవటం అనేది ప్రకృతి యొక్క అత్యంత శాశ్వతమైన చక్రాన్ని సూచిస్తుంది. హిందూ మతం క్యాలెండర్ ఈ ప్రక్రియపైనే ఆధారపడి ఉంటుంది. పాము శివుడు ఆయన మెడ చుట్టూ మూడుసార్లు చుట్టబడిన ఒక పామును ధరిస్తాడు. పాము యొక్క మూడు చుట్టలు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాల్ని సూచిస్తాయి. పాము హిందువులు పూజించే పవిత్రమైన ప్రాణిగా చెప్పచ్చు. ఢమరుకం శివునితో సంబంధం కలిగిన ఒక చిన్న డ్రమ్ వంటి వాయిద్యం. శివ కళాత్మిక అభివృద్ధి స్వాధీన సమయంలో ఢమరుకం యొక్క లయతో నాట్యం చేస్తాడు. నంది శివునికి అతి దగ్గరలో ఉన్న ఆప్త మిత్రుల్లో ఒకటి. ఎందుకంటే నంది అన్ని శివాలయాల వెలుపల ఉంచబడుతుంది. శివభక్తులు తమ కోరికలను శివునికి విన్నవించమంటూ నంది చెవుల వద్ద గుసగుసగా చెప్పుకుంటారు. మూడో కన్ను శివుని యొక్క చిహ్నాలలో ఒకటిగా మూడో కన్నును చెప్పవచ్చు. ఆయన నుదుటిపైన మధ్య భాగంలో మూడో కన్ను ఉంటుంది. ఆయన చాలా కోపంతో మరియు చెడు నాశనం కోరుకున్నప్పుడు మాత్రమే మూడో కన్ను తెరుచుకుంటుంది. అప్పటి నుండి మూడో కన్ను జ్ఞానం మరియు సర్వవ్యాపకత్వం కోసం ఒక చిహ్నంగా మారబడింది.
అట్టకట్టుకున్న జుట్టు సాధారణంగా శుభ్రం లేని సంకేతంగా కనిపిస్తుంది. కానీ శివుడి విషయంలో ఆయన ప్రాపంచిక ఆలోచనలకు మించినదిగా ఉంటుంది. శివుని అట్టకట్టుకుని జుట్టు లేదా జట అందం మరియు పవిత్రమైన ప్రామాణిక నిర్వచనాలకు మించి ఉన్నట్టుగా చూపిస్తుంది. మరి వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాలు మరిన్ని తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.